ఎక్కువ క్వాంటిటీలో కూర చేసుకునేటప్పుడు చిక్కటి గ్రేవీతో మంచి రుచి కూరకు రావాలంటే ఈ పొడి చేసి వేసుకుంటే చిక్కగా ఎంతమందికైనా ఇట్టే చేసేయొచ్చండి. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను కర్రీ కోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వన్ కేజీ పొటాటోస్, అలాగే మీడియం సైజ్ కాలీఫ్లవర్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటర్ బాయిల్ చేసి వాటర్లో ఉప్పు కొద్దిగా నూనె వేసాను. ఇదిగోండి, వాటర్ మరిగేటప్పుడు వేసి ఇంకా స్టవ్ను ఆఫ్ చేశాను. వాటర్లో కాస్త ఉప్పు వేసి పొటాటోస్ కట్ చేసుకుంటున్నాను. అంటే ఎంతమందికైనా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా, చాలామందికి రాదు. అలా చేసేటప్పుడు చిక్కగా టేస్టీగా రావాలి అంటే ఇలా చేయాలండి. ఇదిగోండి, ఏంటి జీలకర్ర మెంతెం పొడి అయిపోయింది, అలాగే ధనియాల పొడి కూడా అయిపోయింది అనమాట. అందుకోసమని నేను ధనియాల పొడి ఈ కూరలోకి వస్తుంది, తర్వాత కూడా వస్తుంది కదా అని జీలకర్ర మెంతాలు అండ్ ధనియాలు వేయించి ఇలా చల్లారబెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, వన్ టీ స్పూన్ బియ్యం అండి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్నని మంట మీద ఇది ఇదిగోండి ఇలా వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టేశాను. One teaspoon one to one and half teaspoon బియ్యం వేయించుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. అంటే ఇక్కడ టూ కేజీస్ కర్రీ ఉంది కాబట్టి నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కాక వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పదిహేను పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేయించుకున్నాను. ఈ పచ్చిమిర్చి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. మూత పెడితే చిట్లకుండా ఉంటుంది, కాస్త జాగ్రత్తగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి నూనెలో వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి కూరకు. ఇదిగోండి, ఇలా పచ్చిమిర్చి వేగాలి. వేగాక వన్ కప్పు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కాస్త ఉప్పు వేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేస్తున్నాను. అంటే పింక్ సాల్ట్ అని ఎందుకు చెప్తున్నానంటే కలర్ కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలీదు, అందుకోసమని చెప్తున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగేలోపు ఇంకా నేను ఈ ధనియాలు జీలకర్ర పొడి అన్నీ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇది వన్ మంత్కు సరిపోయేటంత చేస్తున్నాను అనమాట. అయిపోయింది, ఇంకా కూర చేస్తున్నాను కదా అలాగే చేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక two teaspoons ginger garlic paste వేసి వేయించుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతెం పొడి కూడా వేసి వేయించుకోవాలండి. జీలకర్ర మెంతెం పొడి పోపులో పచ్చిమిర్చి వేసాం కదా, అలాగే జీలకర్ర మెంతెం పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ పొటాటోస్ ఇవి వన్ కేజీ ఉన్నాయి. మన దగ్గర ఏమేం కూరగాయలు ఉంటే అవి మన ఇష్టం ఉన్నాయి తీసుకోవచ్చు. బఠానీ, క్యారెట్, బిర్నీస్, కాలీఫ్లవర్, క్యా ఇదేంటి పొటాటో, ఇవన్నీ తీసుకోవచ్చు. ఏవి కావాలన్నా నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవి పొటాటో తీసుకున్నాను. ముందుగా పొటాటోస్ వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి ఇలా, ఎందుకంటే పొటాటోస్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడకనివ్వాలి, ఎందుకంటే కాలీఫ్లవర్ ఆల్ ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి తీసాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇదిగోండి పొటాటోస్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికాక కాలీఫ్లవర్ కూడా వాటర్లోంచి తీసి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ అలాగే ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇలా ఒకసారి అలా కలుపుకొని దీంట్లో ఒక ఐదు పండు టమాటాలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి టమాటాలని కూడా వేసి కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా వన్ బై వన్ ప్రాసెస్ చేయడం వల్ల కూర అనేది చిక్కటి గ్రేవీతో రుచిగా వస్తుంది. ఇప్పుడు ఉడికేలోపు జార్లో మనం వేయించుకున్న బియ్యాన్ని, అలాగే త్రీ టీ స్పూన్స్ ధనియాల పొడి, one teaspoon garam masala powder అండి, ఈ మూడు వేసి ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఏదైనా పులుసు చేసుకున్నా కానీ, అది చేపల పులుసు అయినా సరే, గుడ్డు పులుసు అయినా సరే, లేకపోతే సొరకాయతో ముదిరిన సొరకాయతో పులుసు చేస్తాం కదా, అలా అలాంటి వాటికి కూడా ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ పౌడర్ అనేది. ఈ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసి ఇదిగోండి కూరని ఒకసారి కలుపుకోవాలి. సిక్స్టీ పర్సెంటేజ్ ఉడికిందనమాట. ఇప్పుడు దీంట్లో తగినంత కారం పొడి వేసుకోవాలి. అంటే ఎవరు తినేటంత వాళ్ళు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి త్రీ టీ స్పూన్స్ కారం పొడి, టూ టీ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇలా ఉప్పు కారం ముక్కలకంతా బాగా పడుతుందన్నమాట ఇలా ఉడికించుకోవడం వల్ల. ఇదిగోండి ఇలా మూత తీసి ముక్క ఎంతవరకు ఉడికింది అనేది చూసుకోవాలి. ఇక్కడ పొటాటోస్ని చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి సెవెంటీ పర్సెంటేజ్ ఉడికింది. ఇప్పుడు తగినంత, అంటే మనకు గ్రేవీ ఎంత కావాలో అంత గ్రేవీకి తగినంత వాటర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను.
వాటర్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు వెజిటేబుల్స్ నైంటీ పర్సెంటేజ్ ఉడికినట్టే. ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. మనకి ఏ వెజిటేబుల్స్ కావాలంటే అవి వేసుకోవచ్చండి ఇలా చేసుకోవడానికి. ఇదిగోండి ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇది పులుసులలోకి, ఎగ్ గ్రేవీ కర్రీలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇలా బియ్యం వేయించుకోవడం వల్ల మసాలాలతో పాటు ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. ఇష్టం ఉంటే మూత పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసి ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టేయచ్చు, లేదంటే లేదండి. నేను ఒక్క నిమిషం అలా మూత పెట్టానన్నమాట. గరం మసాలా వేసి వెంటనే కరివేపాకు కూడా వేసాను. వేసి ఒక నిమిషం పాటు అలా మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి గ్రేవీ క్వాంటిటీ ఎలా ఉంది అని చూసుకోవాలండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చల్లారక ఇంకాస్త చిక్కగా అవుతుందనమాట. పైన కాస్త కొత్తిమీర వేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, పూరీలోకి, అన్నింటిలోకి బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.